5 ఏళ్ల మా పాలనలో విశాఖలో ఏర్పాటైన ప్రముఖ కంపెనీలు IT రంగంలో చూసుకుంటే Infosys, Randstad, Bharat Electrical Limited, WNS second campus, XT Global ఇవన్నీ కూడా IT రంగంలో తీసుకెళ్ళినవి. ఈరోజు అచ్యుతాపురం సెజ్లో పెట్టినవి ATJ Tyres, Saint Gobain, Laurus Labs, Eugia Steriles, Flipkart grocery centre present జరుగుతున్నవి అదానీ డేటా సెంటర్, భోగాపురంలో international airport, Wipro, Tech Mahindra, Amazon వంటి కంపెనీలు ఇవి కూడా విశాఖలో తమ కంపెనీలను విస్తరించేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించండి. మన ప్రాంతాన్ని పరిపాలన రాజధానిగా చేసుకోవాల్సిన బాధ్యత మనందరిది.